Hello friends, welcome to Devanshika diaries. ఇప్పుడు మీరు వినబోతుంది నువ్వుంటే నా జతగా స్టోరీలోని 225వ భాగం. అన్నయ్య అంటూ మహి రుద్రని గట్టిగా హత్తుకొని, నేను నా మహాకి ప్రపోజ్ చేశాను అన్నయ్య, కానీ కానీ అని గొంతు పూడుకుపోయినట్టు మాట రాక ఏడుస్తూ ఉన్నాడు మహి. మహి సిచ్యువేషన్ అర్థం చేసుకున్న రుద్ర తన వెన్ను నిమురుతూ ఏడుపు ఆపి మహి అని ఓదారుస్తూ ఉన్నాడు. ఎంతసేపటికి మహి మనసులో బాధ తీరకపోగా అది రెట్టింపైనట్టు అనిపిస్తూ ఏడుస్తూనే ఉంటే రుద్ర బలవంతంగా మహిని దూరం జరిపి, ముందు అసలు ఏం జరిగిందో నాకు చెప్తేనే కదా నేను ఏదైనా చేయగలిగేది మహి, ఏం జరిగిందో చెప్పు అని అడిగాడు. మహి ఏడుస్తూ, మహా మహా నన్ను ప్రేమించటం లేదంట అన్నయ్య, పైగా తనకి నేనంటే అసహ్యమంట, నాకు I hate you చెప్పింది అన్నయ్య, తను నా ప్రేమని కాలితో తన్నేసి వెళ్ళిపోయింది, నాకు ఏడుపు వస్తుంది అన్నయ్య, ప్లీజ్ ఏదో ఒకటి చేయి, దానికి నేనంటే ఇష్టం అన్నయ్య, కానీ ఎందుకలా చేస్తుందో అర్థం కావట్లేదు, బహుశా తన అమ్మ కోసం అయి ఉంటుంది అని వెక్కిళ్ళ మధ్య చెప్తూ రుద్ర చేతులు పట్టుకొని, నీకు తెలుసు కదా మహా అంటే నాకు ఎంత ఇష్టమో, ప్లీజ్ అన్నయ్య ఏదో ఒకటి చేయి, లేదంటే బలవంతంగానైనా మహాని నేను పెళ్లి చేసుకునేలా చేయి, తర్వాత తనే నా ప్రేమని అర్థం చేసుకుంటుంది, ప్లీజ్ అన్నయ్య అని బ్రతిమలాడుతూ ఉన్నాడు. మహి పరిస్థితి చూసిన రుద్రకి ముందు మహాలక్ష్మి మీద కోపం వచ్చినా తను ఉన్న సిచ్యువేషన్లో ఇలా కాక మరోలా రియాక్ట్ అవ్వదు కదా అని తనకి తాను సర్ది చెప్పుకొని మహి కన్నీళ్ళు సున్నితంగా తుడుస్తూ, నా మీద నమ్మకం ఉంటే ఇవన్నీ మర్చిపో మహి, జస్ట్ 4 డేస్, 4 డేస్ తర్వాత నువ్వు కావాలనుకున్న ఆన్సర్ మహాలక్ష్మి నుంచి వస్తుంది, తప్పకుండా తనతో నీ పెళ్ళి నేను మీ వదిన దగ్గరుండి జరిపిస్తాము, నువ్వు మాత్రం ఇలా బాధపడి నన్ను బాధ పెట్టకు ప్లీజ్, నువ్వు ఇలా బాధపడుతూ ఉంటే ఈ అన్నయ్య చూడగలడా అని లాలనగా తల్లి తండ్రి ఎలా అయితే తన బిడ్డని బాధలో ఉన్నప్పుడు లాలిస్తారో అలా లాలించగానే మహి ఏడుస్తూ రుద్ర ఒడిలో తలపెట్టుకొని, ఏడుపు ఆపలేకపోతున్నాను అన్నయ్య, బాధ గుండెల్లో నుంచి పొంగుకొస్తుంది, ఏం చెయ్యాలో అర్థం కావట్లేదు, చుట్టూ అంతా శూన్యంలా కనిపిస్తుంది, ప్రేమ విఫలమైతే ఇంత బాధ ఉంటుందని అస్సలు అనుకోలేదు అన్నయ్య అని అన్నాడు. సరే సరే, నీ ప్రేమ విఫలం అవ్వలేదు, అలా నేను కానివ్వను, మహాలక్ష్మి నీ సొంతం, తనంతట తానుగానే నిన్ను ఇష్టపడుతున్నట్టు చెప్పేలా నేను చేస్తాను, సరేనా? నువ్వైతే ఈ ఏడుపు ఆపేరా, మగాడి వయ్యుండి ఇలా ఏడిస్తే ఏం బాగుంటుంది చెప్పు అని మొదటిసారి మహి దగ్గర అల్లరిగా అన్నాడు రుద్ర. ఏ అన్నయ్య, ఏడ్చే హక్కు ఆడవాళ్ళకి మాత్రమే ఉంటుందా, మగవాళ్ళకి ఉండదా?
వాళ్ళు ఏడ్చి మనసులోని భారాన్ని దించుకుంటే మనం మనసులోనే బాధపడుతూ బయటికి గంభీరంగా నటించాలా? అలా నటిస్తే జీవితం మొత్తం నటనగా అవుతుందే కానీ మన జీవితం సంతృప్తికరంగా జీవించామని ఎలా అనిపిస్తుంది చెప్పు. నాకు ఇలా నా ఎమోషన్స్ హైడ్ చేసుకోవటం రాదు అన్నయ్య, నీలా ఏదైనా బయటికి చూపిస్తాను, అందుకే ఇలా నాకు ఏడుపు వస్తుంది, ఆగటం లేదు, మహాలక్ష్మిని కొట్టాలనిపిస్తుంది అని ఉక్రోషంగా అన్నాడు మహి. కొడుదువులే, దానికి ఇంకా టైం ఉంది అని రుద్ర చిరునవ్వుతో చెప్పి మహి తల నిమురుతూ ప్రామిస్ చేస్తున్నాను, నేను మీ వదిన కలిసి మీ ఇద్దరి పెళ్లి దగ్గరుండి జరిపిస్తాము. పైగా పిన్ని ఉండగా మహాలక్ష్మి ఇంటి కోడలు కాకుండా ఎవ్వరూ ఆపలేరు. కానీ ఇదంతా ఎవరితో చెప్పకు మహి, అందరూ బాధపడతారు. ఆఖరికి మీ వదినతో కూడా ఇవేమీ చెప్పకు, సరేనా అని లాలనగా అన్నాడు. రుద్ర అలా ఎందుకు అన్నాడో తెలియకపోయినా మహీకి రుద్రకి ఎదురు చెప్పే అలవాటు లేకపోవటం వలన అలాగే అన్నయ్య అని ఏడుస్తూనే నిద్రలోకి జారుకుంటే ఉదయం ఎంతో హుషారుగా కనిపించిన మహీకి ఇప్పుడు కన్నీటి చారికలతో మొహం పీకుపోయినట్టు ముడుచుకుపోయిన మొహంతో ఉన్న మహీకి తేడా గమనించిన రుద్ర కోపంతో మొహం ఎర్రగా మార్చి, శాంతి గారు మీ వల్లే ఇదంతా, మీకు కూడా నిజం తెలిసే రోజు ముందుంది అని పిడికిలు బిగించి అనుకుని మహీని జాగ్రత్తగా పడుకోబెట్టి నుదుటి మీద ముద్దు పెట్టి డోర్ క్లోజ్ చేసి బయట ఉన్న అందరితో ఎవరూ మహీని కదిలించొద్దు, ఈరోజు నేను తనతోనే ఉంటాను అని స్ట్రిక్ట్గా చెప్పి శృతి తన వైపే గుచ్చి గుచ్చి చూస్తూ ఉంటే చిరాకుగా తన వైపు ఒక చూపు విసిరి అక్కడి నుంచి తన రూమ్కి వెళ్ళి ఫ్రెష్ అయ్యి బయటికి వచ్చేసరికి శృతి తన ఎదురుగా కనిపించింది. ఏంటి అన్నట్టు రుద్ర తన వైపు చూస్తూ ఉంటే శృతి ఆశగా, నీకోసమే నేను ఈ నైట్కి ఫుడ్ ప్రిపేర్ చేస్తున్నాను, తింటావా రుద్ర? నీ శక్తి చేసినట్టే చేస్తాను, కంగారు పడకు. అవును అడగటం మర్చిపోయాను, ఈ శారీలో ఎలా ఉన్నాను నేను? అచ్చం శక్తిలానే ఉన్నాను కదా అని అడిగింది. అది నన్ను కాదు, పోయి నీ మొగుడిని అడుగు చెప్తాడు. పరాయి వ్యక్తిని పైగా మరో ఆడదాని మొగుడిని ఇలా అడిగితే ఏం చెప్తాడు? చాలా చండాలంగా ఉన్నావు, ఇంకోసారి పిచ్చి పిచ్చి వేషాలు వెయ్యొద్దని చెప్తాడు అని చెప్పి అసహ్యంగా తన వైపు చూసి మహి రూమ్లోకి వెళ్ళిపోయాడు రుద్ర డోర్ క్లోజ్ చేసేసి. మరి అలా రోజు శృతి రుద్రకి ట్రై చేయటం, రుద్ర ఎప్పటికప్పుడు శృతి మనసు విరిగేలా మాట్లాడుతూ తను కనీసం తన మీద కన్సర్న్ కూడా లేదని తెలియచేయటం, శృతి వంట చేసేటప్పుడు చేతులు కాల్చుకుందని మంజులు గారు చెప్పినా కనీసం చలించకుండా వంట చేసేటప్పుడు ఇవన్నీ కామన్ పిన్ని, ఆ మాత్రం జాగ్రత్త లేకపోతే ఎవడేం చేస్తాడు, అని ర్యాష్గా సమాధానం చెప్పి అందరి మనసుల్లో రుద్ర ఎందుకు ఇలా చేస్తున్నాడు, కారణం లేకుండా అయితే చెయ్యడు కదా అని అనుమానాలు రేకెత్తేలా చేశాడు. పైగా శృతి బిహేవియర్ రోజు రోజుకి అందరి కళ్ళకి శక్తిలా కనిపించక అనుమానం మొదలయ్యి తనని అడిగినా ఏదో ఒకటి చెప్పి తప్పించుకోవటం చూసి ఏదో జరుగుతుందని అర్థం చేసుకున్నారు. కానీ శక్తి మారిపోయిందని మాత్రం తెలుసుకోలేకపోయారు. Because వాళ్ళందరి దృష్టిలో శృతి ఎప్పుడో చనిపోయింది కనుక. ఇక మహి మహాలక్ష్మి గురించి ఆలోచిస్తూ డల్ అయిపోవటం రుద్రకి నచ్చక తనని ఫుల్గా వర్క్లో లీనమయ్యేలా చేశాడు. ఇక వేణుకి మహాలక్ష్మి మహిని రిజెక్ట్ చేసిందని తెలిసి బాధపడి తనని ఓదారిస్తే ఇంకా బాధ ఎక్కువ అవుతుంది కానీ తగ్గదని తెలుసుకొని అసలు తెలియనట్టే ఉండిపోయాడు. సమన్వికి కూడా తెలియకుండా జాగ్రత్త పడ్డాడు. అప్పటికే మహా దగ్గర నుంచి రుద్రకి రిజిగ్నేషన్ లెటర్ వచ్చింది ఆన్లైన్లో. కానీ రుద్ర అది రిజెక్ట్ చేసి 1 వీక్ లీవ్ మహాలక్ష్మికి శాంక్షన్ చేసి తర్వాత ఎట్టి పరిస్థితుల్లోనూ ఆఫీస్కి రావాల్సిందే అని కండిషన్ పెట్టి రిటర్న్ మెయిల్ సెండ్ చేశాడు. మరోవైపు శ్రీధర్కి మెలకువ వచ్చేసరికి తను కూడా ఆ రూమ్లో కట్టేసి ఉండటం వలన చీకటిగా ఉన్న రూమ్లో వెలుతురు వెతుకుతూ శక్తి గారు అని అనుమానంగా పిలిచాడు. ఇక్కడే ఉన్నాను శ్రీధర్ గారు, don't worry అని చిరునవ్వుతో శక్తి అనగానే, మీ నమ్మకం నిజమైంది శక్తి గారు, రుద్ర వచ్చాడు, కానీ మీరే లేరు, ఎక్కడికి వెళ్ళిపోయారు, అసలు ఏం జరిగింది అని అడిగితే శక్తి పోసుగుచ్చినట్టు మొత్తం చెప్పి అలా ఇక్కడ వరకు వచ్చాను, నాకు తెలిసి ఈ పాటికి మనం ఎక్కడ ఉన్నామన్నది నా రుద్రగారికి తెలిసే ఉంటుంది, సో మీరు టెన్షన్ పడకండి, బట్ రుద్రగారు మాత్రం తప్పకుండా నేను చెప్పిన 1 వీక్ వరకు నా వైపు చూడరు అని చిరునవ్వుతో చెప్పింది. హా, అదైతే నిజమే అని శ్రీధర్ రుద్ర చెప్పిన మాటలు చేసిన పని గుర్తు చేసుకుని బిడియంగా ముడుచుకుపోయాడు. ఇక నెక్స్ట్ డే అభి, ప్రీతం రుద్ర చెప్పిన పని మొదలుపెట్టి ఆఫీస్ పని మొత్తం రాజేంద్ర గారికి అప్పగించి ఒక 4 రోజులు తను బిజీగా ఉంటాడని, ఏ పని మీద అని మాత్రం అడగద్దని మరీ మరీ చెప్పి మ్యారేజ్ లైఫ్ కూడా పక్కన పెట్టేశాడు. కానీ ఎప్పటికప్పుడు మిత్రకి జరిగేది మొత్తం చెప్తూ ఇంట్లో అందరినీ జాగ్రత్తగా చూసుకోమని చెప్పాడు. ఒకవైపు మిత్రకి శక్తి ఎలా ఉందో అన్న భయం, మరోవైపు రుద్ర ఉన్నాడన్న ధైర్యం, ఇంకోవైపు ఫణీంద్ర ఏం చేస్తాడో అన్న భయం పట్టుకొని అందరినీ ఎప్పటికప్పుడు కాచుకొని చూసుకుంటూ ఉంది. ఇక ఫణీంద్ర ఇంటికి వెళ్తే ఖచ్చితంగా తన రంగు బయటపడుతుందని జస్ట్ శక్తి చెప్పిన 4 రోజులు ఆగి తర్వాత వెళ్తే శక్తి ఎక్కడికైనా వెళ్ళిపోతుంది, ఇక తన గురించి తెలిసిన పెద్ద ప్రాబ్లం ఉండదని ఫిక్స్ అయ్యి సిటీలోనే ఒక 5 స్టార్ హోటల్లో రూమ్ తీసుకుని అందులోనే ఉండిపోయాడు, బయటికి రాకుండా ఫోన్లోనే అన్నీ మేనేజ్ చేసుకుంటూ.
అలా రోజులు గడుస్తూ ఫణీంద్రకి తెలియకుండానే శక్తి, శ్రీధర్, అభి, ప్రీతంల అండర్లోకి వచ్చేశారు. కానీ ఆ విషయం శక్తికి శ్రీధర్కి తెలియనివ్వలేదు. Because వాళ్ళు చేసిన పని వల్ల రుద్రకి కోపంగా ఉండటంతో తను ఇన్వాల్వ్ అయ్యాడని తెలియకుండా ఉండాలని అభి ప్రీతంలకి స్ట్రాంగ్గా వార్నింగ్ ఇచ్చి తను చెప్పినప్పుడే వాళ్ళని తీసుకురావాలని గట్టిగా చెప్పాడు. ఇక అక్కడ ఉన్న సెక్యూరిటీని వాళ్ళ కంట్రోల్లో పెట్టుకొని ఎప్పటికప్పుడు వాళ్ళని జాగ్రత్తగా చూసుకుంటూ ఉండమని, ఫణీంద్రకి చిన్న అనుమానం కూడా రాకూడదని చెప్పాడు. తన మనసు శక్తిని చూడమని పీకుతున్న శక్తి చెప్పిన పని ముందు పూర్తి చేయాలని, శృతి కూడా మారిపోయి తనని కోరుకుంటున్న ప్రేమను తెలుసుకోవాలని అనుకున్నాడు. అలా రోజులు గడుస్తూ ఫణీంద్రకి time to time updates Rudra బెదిరించటం వలన తను ఫణీంద్ర పెట్టిన సెక్యూరిటీ ద్వారా రుద్ర చెప్పినట్టే తీసుకుంటూ ఇక తన కల నెరవేరబోతుందని విర్రవీగుతూ ఉండిపోయాడు. ఇక రుద్ర ఫణీంద్ర చేసిన మోసాలన్నీ ఒక్కొక్కడిగా వెలికి తీస్తూ వాటి సాక్ష్యాలన్నీ ఒక దగ్గర చేరుస్తూ ఉన్నాడు. వేణు ఎప్పటికప్పుడు ఫణీంద్రని గమనిస్తూ ఉన్నాడు. ఇక సాధన శృతి మీద ఒక కన్నేసి తను ఏమేం చేస్తుందో ప్రతి ఒక్కటి రుద్రకి ఎప్పటికప్పుడు చేరవేస్తూ ఉంది. రుద్ర శృతికి తను ఎప్పటికీ దక్కడని తెలియజేసేలా చేస్తున్న శృతి మాత్రం అర్థం చేసుకోకుండా రుద్ర కావాలని పంతం పట్టి రోజులు వెల్లదీస్తూ ఉంది. తను ఎంత ట్రై చేసినా రుద్ర చూపు కూడా తనపై పడకపోవడంతో తనలో పంతం పెరిగిపోతూ తను అనుకున్న టైం కంప్లీట్ అవుతుందని భయపడి ఎలా అయినా రుద్రని మోసం చేసైనా సరే దక్కించుకోవాలని ఫిక్స్ అయ్యి ఏదో ప్లాన్ చేసుకుంది. Thank you for listening and please like, share, comment and subscribe.